ఇస్మార్ట్ శంకర్తో నటుడు రామ్లోని కొత్త కోణాన్ని ఆవిష్కరించాడు దర్శకుడు పూరి జగన్నాథ్. ఇప్పుడు వీళ్ళిద్దరి కలయికలో వచ్చిందే డబుల్ ఇస్మార్ట్ శంకర్. బాలీవుడ్ స్టార్ నటుడు సంజయ్ దత్ ఇందులో కీలక పాత్రలో కనిపించడంతో ఈ మూవీపై అందరిలోనూ ఆసక్తి కలిగింది. వరుస పరాజయాలతో సతమతం అవుతున్న పూరి రామ్ పోతినేని భవిష్యత్తును ఈ సినిమా ఏమైనా నిలబడుతుందేమో ఈ రివ్యూలో చూద్దాం. లైగర్ అంత నాసిరకంగా లేదు, అలాగని చెప్పుకోవాల్సింది కూడా ఏమీ లేదు. పాత సినిమాలో చిప్ మార్చేసి బుర్రల్ని ఏమార్చేసి ఏదో కథ నడిపిస్తారు కదా, ఇందులో భారత్ ను ముక్కలు చేయాలని కలలు కంటూ విదేశాల్లో ప్లాన్లు వేస్తున్న సంజయ్ దత్ మెమరీస్ ను ఓ చిప్ లోకి కాపీ చేసి మన హీరో మెదడులోకి మార్చడమే ఈ కథ అన్నమాట. కథ ప్రెజెంటేషన్ అంత ఇంప్రెసివ్ గా లేవు. సంజయ్ దత్ క్యారెక్టర్ కూడా అంతంత మాత్రమే. రామ్ నుంచి మళ్ళీ అదే మాస్ మసాలా లుక్, అదే మొనాటనీ యాక్షన్, అవే స్టెప్పులు, ఏదో సినిమా తీసామంటే తీసాం అన్నట్టుగా ఉంది. రాముకు గతంలో రెండు ఫ్లాపులున్నాయి. పూరి కూడా లైగర్ తో భారీగా దెబ్బతిన్నాడు. కాబట్టి ఇద్దరు కసిగానే ఈ మూవీ చేశారు, కొత్తగా ట్రై చేశారు. కథ ఎంత కొత్తగా ఉన్నా మన హీరో మారనే మారడు. అదే ఫార్ములా, విపరీతమైన హీరోయిజం. ఇక హీరోయిన్ కావ్య థాపర్ ఉందంటే ఉంది. సగటు తెలుగు సినిమా హీరోయిన్ లానే పాటల్లో ఎగిరి గెంతింది. మామూలుగా పూరి సినిమాల్లో ఆలీ పాత్ర కొంత భిన్నంగా ఉంటుంది, నవ్విస్తూ ఉంటుంది. ఈ సినిమాలో అది మిస్ అయింది, చిరాకెత్తించేశాడు. పూరి వెలిసిపోయిన కెరీర్ ప్రతిభకు ఆలీ పాత్ర క్యారెక్టరైజేషన్ ఓ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఉన్నంతలో ఈ సినిమాకు కాస్త బలం ఇచ్చాడు మణిశర్మ. ఓ మోస్తరు సోకాల్డ్ మాస్ బీట్స్ పడ్డాయి. మాస్ మసాలా ఉంటే తప్ప సగటు తెలుగు ప్రేక్షకుడు థియేటర్కు రాడన్న భావనను ఎప్పటికైనా మార్చుకోకపోతే తెలుగు సినిమాలు ఇకపైన ఇలాగే ఉంటాయి. ఈ so called mass masala commercial సరుకు అనేదే ఓ బ్రహ్మ పదార్థం లాంటిది. ఇప్పుడు ఏమైనా కొత్తదనం ఉంటే తప్ప ఆడియన్స్ థియేటర్కు రావడం లేదు. ఓటీటీని వదిలి థియేటర్కు వచ్చేందుకు మొరాయిస్తున్నాడు. మరి ఈ సినిమాలో కొత్తగా ఏముంది? ఏమీ లేదు. అదే ఫార్ములా, అదే డ్యూయల్ సిమ్ కథను అటు ఇటు తిప్పి తిప్పి విసిగించేశాడు పూర్ పూరి.